గ్రామస్తులు అడిగే కఠినమైన ప్రశ్నలకు ఎలాంటి సమాధానాలు ఇవ్వాలి? ఓకే, సో మనందరికీ తెలుసు, సర్పంచ్ నిలబడే ప్రతి క్యాండిడేట్ని డెఫినెట్గా విలేజర్స్, ఓటర్స్ క్వశ్చన్స్ వేస్తారు. ఆ క్వశ్చన్స్, అడిగే క్వశ్చన్లు మన మనసు బాధ పెట్టేటట్టుంటాయి. ఒక్కొక్కసారి డిఫికల్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. కొన్ని కొన్ని ప్రశ్నలకి అబ్బా, ఏమని సమాధానం చెప్పగలుగుతామని ఒక ఫీల్ కూడా జనరేట్ అవుతుంది. ఓకే, సో సింపుల్ క్వశ్చను, మీ అపోజిట్ నిల్చునే వ్యక్తి డబ్బులు పంచుతాండు, మరి నువ్వేమి ఇస్తావని అడుగుతారు. నువ్వు చెప్పగలగాలి అట్లాంటి క్వశ్చన్కి. నేను డబ్బులు ఇవ్వలేకపోవచ్చు, బట్ మీకు గౌరవం, మర్యాద ఇవ్వగలుగుతా. నా పని ద్వారా మీరు అది చూస్తారు. అట్లా నా పని ద్వారా మీరు నన్ను మెచ్చేటట్టు చేసుకుంటా అని ఇట్లా నువ్వు చెప్పగలగాలి. ప్రతి క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ చేయగలగాలి. సో అందుకోసమనే ఈ క్లాస్, ఈ ఎపిసోడ్ డిజైన్ చేసిన. సో చాలా టఫెస్ట్ క్వశ్చన్స్ అడుగుతారు, బట్ వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేయరు, మ్యాజిక్ ఏం ఎక్స్పెక్ట్ చేయరు క్యాండిడేట్ నుంచి. సో వాళ్ళ ప్రశ్నలు, వాళ్ళు చెప్పే విషయాలను ఎవరైతే వింటున్నారో, సో విని అర్థం చేసుకొని ఎవరైతే డెలివర్ చేయగలుగుతారో, వాళ్ళ పల్స్ని అర్థం చేసుకోగలుగుతారో, సో అట్లాంటి వాళ్ళు డెఫినెట్గా సక్సెస్ అవుతారు. సో అందుకోసమే విలేజర్స్, ఓటర్స్ అడిగే టఫ్ క్వశ్చన్స్కి ఎట్లా ఆన్సర్ చేయాలని ఒక క్లాస్ డిజైన్ చేసి శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్లో పెట్టినాను. సో మీరు ఎవరైతే సర్పంచ్గా నిల్చుంటున్నారో ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో సర్పంచ్కి సంబంధించిన కోర్సు నామినల్ ఫీజు తోటి లాంచ్ చేసిన కోర్సు పర్చేస్ చేసి డీటెయిల్గా క్లాసులన్నీ వినండి. ప్రతి క్లాసు ఒక్కొక్క స్టెప్ ముందుకు తీసుకెళ్తుంది మీరు సర్పంచ్ అవ్వడానికి. ప్రతి క్లాసు మీకు హెల్ప్ అవుతుంది సర్పంచ్గా నామినేషన్ వేసే ముందు నుంచి గెలిచే వరకు. Okay, so see you in the course. Bye bye.